తిప్పి తిప్పి మన ఛానల్ వాళ్ళు ఇదే ప్రాబ్లం. ఒకటంటే ఇప్పుడు దాన్ని సగం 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 ఇష్టం వచ్చినట్టు తిప్పి తిప్పి ట్విస్టింగ్ అంటారు. అలా చేస్తారు కాబట్టి మీ వరకు వచ్చేసరికి అది వేరే పెడార్థం అయిపోతుంది. నేను అలా అనలేదు.
జబర్దస్త్ షూట్ లో కూడా ఈ విధంగా ఒక క్వశ్చన్ వేసినారు.
అది అవన్నీ షూట్స్ అండి, those are all. ఇప్పుడు సినిమాలో విలన్ ఎవరినో పొడిచాడని బయట కూడా పొడుస్తారు అనుకోవడం తప్పు. అలాగే మేము తెర మీద ఏం చేస్తున్నామో అదే బయట ఉంటుంది అనుకోవడం తప్పు కాదు.
సమాజంలో జరిగేవే తెర మీద చూపిస్తున్నారు.
అన్ని చూపించారు సార్. అది మీరు కొంచెం తక్కువ నాలెడ్జ్ తో ఉన్నారు.
మేడం, మైక్ తీసుకోండి మేడం.
అయ్యో చిచ్చి కాదు, it's important to tell.
Madam, mic తీసుకోండి.
నా పేరు ఆదోని. నమస్కారం అందరికీ. చాలా చాలా ఆనందంగా ఉంది ఈ రోజు మన జీవీ మాల్ 21వ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి ఆదోనికి రావడం చాలా హ్యాపీగా ఉంది. GV Mall has always been my personal favorite for the kind of prices and collections they have. And ఈసారి ఆదోనికి మన నవరాత్రులు ముందే ఆదోనిలో నా గొంతు వస్తలేదా? మరి బయట వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాను కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను కనపడకపోయినా. ఈ రోజు ఆదోనిలో మన జీవీ మాల్ 21వ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి టైమ్స్ స్టోర్ లాంచ్ వచ్చినప్పుడు చీరలు ట్రై చేస్తున్నప్పుడు ఉండబట్టలేక నేను షాపింగ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత ఇష్టం నాకు. So like today also I wore this beautiful ikat saree from GV Mall. ఎవరికి ఎలాంటి చాయిసెస్ ఉన్నాయో అది డిజైన్స్ పరంగా కానివ్వండి, కలర్స్ పరంగా కానివ్వండి, బడ్జెట్స్ విషయంలో కానివ్వండి, పెద్ద చిన్న యూత్ఫుల్ ఎవరికి కావాల్సినట్టు మీకు ఎలాంటి చాయిస్ ఉన్నా కూడా అందరికీ నప్పేలాంటి కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయి. So I'm so happy that రానున్న పండగ సీజన్ కి మన ఆదోనిలో జీవీ మాల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ తో వచ్చారు, మంచి ఓపెనింగ్ ఆఫర్స్ తో కూడా వచ్చారు. So I can't wait to try them on and I'm very happy. Congratulations to GV Mall, Umamaheswararao garu, Vasu garu, and the entire team and management and family of GV Mall. And congratulations ఆదోనికి కూడా, the GV Mall is finally here for you all. So తప్పకుండా రానున్న ఫెస్టివల్ టైమ్స్ లో కుటుంబ సమేతంగా వచ్చి బోల్డన్ని షాపింగ్ బ్యాగ్స్ తో తిరిగి వెళ్తారని నేను తదాస్తు అంటున్నాను. Oh, so cute, thank you. And ఇప్పుడు మాట్లాడు ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేశారు ఇది అడుగుదామని చెప్పి. ఆదోని అల్లుళ్ళక రంగమ్మత్త ఏం చెప్తుంది, ఓయ్ అంటుంది అంతే.
Madam, first of all GV mall కి మీకు బాండింగ్.
నాకు చాలా సెంటిమెంట్స్ ఎక్కువ. నేను చాలా హ్యాపీగా అయిపోతే, అంటే నవ్వులన్నీ నువ్వులు అవుతాయని మా అమ్మ చిన్నప్పటి నుంచి కొంచెం భయం పెట్టింది. సో ఆ రకంగా నేను ఎక్కువగా చెప్పుకోవాలని అనుకోను, but I'm always there for GV Mall. It's like family నాకు. అండ్ లెక్క పెడితే తగ్గిపోతుంది అంటారు కాబట్టి నేను చెప్పను ఎప్పటి నుంచి, but it's been long term association and I look forward to many many wonderful future assignments. And ఎందుకంటే జీవీ మాల్ ఎంత ఇష్టపడుతున్నారంటే ప్రతి నెలకి కనీసం ఒకటో రెండో స్టోర్ లాంచెస్ అవుతూనే ఉన్నాయి. I'm so happy for them and I'm happy for everybody, customers కి కూడా. ఎందుకంటే అందరూ ఉంటే ఆనందం ఉంటుంది, అది ఆడవాళ్ళైనా మగాళ్ళైనా. సో అందరికీ అందుబాటులో ఇంత అందరినీ పంచుతున్నందుకు డెఫినెట్ గా హ్యాపీగా ఉంటుంది నాకు.
Madam, next cine project?
So I have signed two films. అది నేను యాక్చువల్లీ ఇది విషయం చెప్పొచ్చు లేదు?
మీరు చెప్పొద్దంటారంటే చెప్తారని అర్థం, చెప్పండి.
అంటే యా, నేను ఈ రోజు నైట్ నుంచి ఇండియా నుంచి బయటకు వెళ్తున్నాను. సో నేను కంగారు కంగారుగా నేను కూడా మన జీవీ మాల్ వాళ్ళతో నేను వెళ్తున్నాను. బట్ నేనే రావాలి అని చెప్పి అనుకుని మన మాల్ వాళ్ళు కూడా మీరు వస్తే బాగుంటుంది, ఆదోనిలో చాలా అభిమానులు ఉంటారు మన మాల్ కైనా మీకైనా అంటే హడావిడిగా డేట్ మంచిగా చూసుకుని ఇంత గ్రాండ్ గా ఇంత మంచిగా లాంచ్ చేశారు. Because I have to go, నేను వెళ్ళి మళ్ళీ ఈ నెల ఆఖరికి వస్తున్నాను. Because వచ్చే నెల నుంచి నాకు మూవీ స్టార్ట్ అవుతున్నాయి రెండు. So there are two films that I signed, but there are three narrations కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నేను వచ్చాక వింటానని చెప్పాను. I know కొంచెం గ్యాప్ వచ్చింది, పుష్ప తర్వాత నా సినిమాలు ఏవి రాలేదు, బట్ చేసిన సినిమాలు రిలీజ్ అవ్వట్లేదు ఏంటో. I have to wait. Yeah, తెలుసుగా కోవిడ్ పాండమిక్ తర్వాత చాలా విషయాలు చాలా మందికి కొంచెం ఎఫెక్ట్ అయ్యాయి. But I look forward to నేను ఏం చేసినా కూడా మీ అందరికీ నచ్చి అని అనసూయ అంటే ఏదో ఉంటుంది అని అనుకోవాలి కాబట్టి అందుకే ఆచితూచి చేస్తున్నాను. Thank you.
Thank you Rangammatta.
Thank you, bye.
జరిగింది. ఇందాక మీరు అడిగినందుకు జీవీ మాల్ అనుబంధం అని, వారితో మాకు ఎప్పుడు అనుబంధం, వారు సెంటిమెంట్ గా ఫీల్ అవుతారు. నాకు నెంబర్ ఎన్ని ఓపెన్ చేశారని చెప్పకండి, ఇంకా మీరు ఓపెన్ చేయాలి. ఇందాక కూడా చెప్పారు ఆమె సెంటిమెంట్ అని. కానీ నేను ఆమె విషయంలో మాకున్న సెంటిమెంట్ చెప్తాను. యాక్చువల్ గా ఈ స్టోర్ 16వ తారీఖు ఓపెన్ కావాలి, కానీ మేడం ఫారెన్ వెళ్తున్నారు అంటే లేదు లేదు, మీ చేత్తోనే ఓపెన్ చేయాలి, మీరే రావాలి, మీది చాలా ఆస్పీషియస్, మీరు ఓపెన్ చేసిన ప్రతి స్టోర్ చాలా బాగా జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకొచ్చాము. మేడం మీరు మనసులో మీ మమ్మీ పెట్టే మన వదిలేసేయండి, మీది లక్కీ హ్యాండ్, రంగమ్మత్త హిట్ చెప్తుంది మీరు ఎంత లక్కీ హ్యాండ్.
సో కాబట్టి చాలా సంతోషం, మా మీద స్ట్రెయిన్ తీసుకొని ఆమె రీషెడ్యూల్ చేసుకొని కూడా మన జీబీ ఫ్యామిలీ మీద ఉన్న అభిమానంతో వారు రావడం మాకు చాలా సంతోషమైన విషయం. ఇందాక నేను చెప్పినట్టు మీకు ఆల్రెడీ ఎంపీ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, GV mall for the people of Adoni అన్ని ఇష్యూ చేస్తున్నాం మేము. దయచేసి మీరు మమ్మల్ని ఆదరించి అభిమానంతో మమ్మల్ని ఇంకా మరిన్ని చోట్ల జీబీ మాల్ పెట్టేటట్టు చేయాలని చేస్తారని ఆశిస్తున్నాము. ఇప్పుడు మేడం కొన్ని శారీస్ ని ట్రై చేస్తారు. మీరు can take the photographs.
ఎందుకు రెండు వేసుకుంటా నేను? మీరు లుంగి కాదు కాదు, మీరు ఇంట్లో లుంగి వేసుకుంటున్నారని బయట వేసుకొస్తారా?
క్వశ్చన్ వేస్తే మీరు ఆన్సర్ చెప్పాలి. మా గురించి
ఇదే ఆన్సర్ నాది.
క్వశ్చన్ వేస్తే మీరు ఆన్సర్ చెప్పాలి. మా గురించే
నేను మీలో ఒకదాన్నే కదా, ఎందుకు కాదు?
ఎట్లయితే మేడం? మీరు యాంకర్, మేము రిపోర్టర్, ఎట్లయితే వేరే
అయితే మనుషులం ఫస్ట్, ఆ తర్వాత మన ప్రొఫెషన్.
మా క్వశ్చన్ సమాధానం రాలా.
వచ్చింది ఎక్కడ ఎలా ఉండాలి. నా ఇప్పుడు మీరు ఓన్లీ బిర్యానీ తింటారా? పప్పన్నం ఇష్టం లేదా?
మా గురించి వద్దు మేడం, మేము అడిగిన
నేను ఓకే, నాకు అన్నం పప్పు చాలా ఇష్టం, పచ్చడన్నం ఇష్టం, బిర్యానీ కూడా ఇష్టం, ఫ్రైడ్ రైస్ ఇష్టం. అలాగే
మీరే చెప్పారు చాలా మా పిల్లలు అంటే మా షార్ట్ రైస్ చేస్తున్నారు, మా పిల్లలు కూడా చెప్పారు.
ఎవరు చెప్పారు?
మీరే ఇప్పుడు ఇంటర్వ్యూ మేము విన్నాం మేడం.
లేదు లేదు, దాన్ని తిప్పి తిప్పి మన ఛానల్ వాళ్ళు ఇదే ప్రాబ్లం. ఒకటంటే ఇప్పుడు దాన్ని సగం సగం పర్లేదు, it's fine, సగం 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 ఇష్టం వచ్చినట్టు తిప్పి తిప్పి ట్విస్టింగ్ అంటారు. అలా చేస్తారు కాబట్టి మీ వరకు వచ్చేసరికి అది వేరే పెడార్థం అయిపోతుంది. నేను అలా అనలేదు.
సార్ జబర్దస్త్ షూట్ లో కూడా ఈ విధంగా ఒక క్వశ్చన్ వేశారు ఒక ఆయన.
అది అవన్నీ షూట్స్ అండి, those are all. ఇప్పుడు సినిమాలో సిరాజ్ గారు ఉండండి, పర్లేదు. ఇప్పుడు సినిమాలో విలన్ ఎవరినో పొడిచాడని బయట కూడా పొడుస్తారు అనుకోవడం తప్పు. అలాగే మేము తెర మీద ఏం చేస్తున్నామో అదే బయట ఉంటుంది అనుకోవడం తప్పు కాదు.
సమాజంలో జరిగేవే తెర మీద చూపిస్తున్నారు.
అన్ని చూపించారు సార్. అది మీరు కొంచెం తక్కువ నాలెడ్జ్ తో ఉన్నారు.
మేడం మైక్ తీసుకోండి మేడం.
అయ్యో చిచ్చి కాదు, it's important to tell.
Madam mic తీసుకో.
నాకేం తప్పు అనిపించట్లేదు. మీరు అపార్థాలు ఉండకూడదు.
లేదమ్మా, నాది.
మీరే చెప్పారు మేడం.
నేను తీసుకోలేదమ్మా.
ఓకే బ్రదర్, మీ ఒక్కళ్ళి కెమెరా ఎవరో ఒకళ్ళు ఫోన్ వెళ్ళే ముందు మన మీడియా మిత్రులందరినీ కొంచెం రిసీవ్ చేసుకోండి.
ఫోటో తీసుకుంటాను. సారీ,
మేడం పైకి వెళ్ళి వచ్చే లోపు కొంచెం మీడియా మిత్రులు చూపిస్తున్నారు.
సో క్యూట్. ఎవరు కనిపిస్తలేదు చెప్పండి, దిగుదాం.
అనసూయ అంటే ఆడవాళ్ళకి అసూయ. మీరు ప్రమోట్ చేసే చీరలు ఆడవాళ్ళు కొంటారంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనంటే అసూయ ఏం లేదు ఎవరికి. నేనంటే ఆడవాళ్ళు కూడా చాలా ఇష్టం. అనసూయ అంటే ఇష్టం లేదు.
మీరే చెప్పినారు మేడం, మీరే చెప్పినారు ఆడవాళ్ళంటే మాకు అసూయ అని మీరు ఒక ఇంటర్వ్యూ చెప్పినారు.
ఈయన చూసే ఛానల్ నాకు చెప్పండి.
NTV madam, NTV.
Hi. So.